నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో అప్పులు చేసిన కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క అప్పులను తీర్చేందుకు కువైట్ ప్రభుత్వం సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ మనం చూసుకుంటే ఒక క్యాంపెయిన్ అయితే విరాళాలు సేకరించే కార్యక్రమాన్ని అయితే చేపట్టడం జరిగింది. దీనికి అపూర్వమైన స్పందన వచ్చిందని చెప్పి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలిపింది. కువైట్లో రుణాలను పరిష్కరించడానికి చేపట్టిన మూడవ జాతీయ ప్రచారం రికార్డు ఫలితాలను సాధించిందని, 9,000 కంటే ఎక్కువ అప్పుల కేసులను కవర్ చేయడానికి 15 మిలియన్లకు పైగా దినార్లను సేకరించిందని చెప్పి సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అంటే 1,50,00,000 దినార్ల డబ్బును విరాళాల ద్వారా సేకరించి 9,000 మంది ప్రజలకు సంబంధించిన అప్పులను చెల్లిస్తామని చెప్పి అధికారులు తెలియజేశారు. ఈ ప్రచారం ప్రభుత్వం మరియు Zakat House, Kuwait Finance House, Isa Abdullah Al Othman Endowment, Secretariat General Awqaf వంటి స్వచ్ఛంద సంస్థలతో పాటు అనేక స్వచ్ఛంద సహకార సంఘాల భాగస్వామ్యంతో ప్రారంభించామని చెప్పి అర్హత కలిగిన వారికి వారి యొక్క అప్పులను పరిష్కరించడానికి అలాగే సేకరించిన నిధులను పూర్తిగా న్యాయ మంత్రిత్వ శాఖలోని ఎగ్జిక్యూషన్ ఆఫ్ జడ్జిమెంట్ జనరల్ డిపార్ట్మెంట్కు బదిలీ చేసినట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఈ యొక్క డబ్బులను మనం చూసుకుంటే న్యాయ మంత్రిత్వ శాఖ ద్వారా వాళ్ళకు ఎన్ని అప్పులు ఉన్నాయి ఏమని చెప్పేసి ఆ యొక్క అప్పులు ఇచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారి ద్వారా వారికి అందజేయబడుతుందని చెప్పేసి మంత్రిత్వ శాఖ తెలియజేసింది. అలాగే ఇటువంటి చట్టం, ఇటువంటి ప్రభుత్వాలు మన ఇండియాలో కూడా వస్తే కానీ చాలామంది పేదలకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.